ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడండి, మేబీ అంబానీ లాంటి వాళ్ళు. ఏంటండి అంబరాలు అంటుతుంది వాళ్ళ సంబరాలు. ఏంటండి కొంతమంది అంటారు మేము జియో సిమ్మే కదా వాడుతుండేది, మమ్మల్ని పిలవలేదని ఫీల్ అవుతున్నారు కొంతమంది. సరే, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. ఆయన ఒక బిజినెస్ మ్యాన్ మీటింగ్కి, ఏంటంటే బిజినెస్ మ్యాన్ అంతా కలిసి ఒక ఒక మీటింగ్ ఏదో ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళాలి. వాళ్ళ నాన్న వెళ్ళలేకపోతున్నాడు. సో వాళ్ళ అబ్బాయిని వెళ్ళమని చెప్పాడు. ఆ యంగ్స్టర్, వాళ్ళ కుమారుడు, ఆ యవనస్తుడు తనని వెళ్ళమన్నారు. వెళ్ళేటప్పుడు వ్యాపారం, అందరూ వ్యాపారం చేసే వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఎవరు మనల్ని ప్రేమించేవాళ్ళు, ఎవరు మనల్ని ద్వేషించేవాళ్ళు మనం గుర్తుపట్టలేము, ఎందుకంటే అందరూ తెల్లబట్టలోనే ఉంటారు. ఏంటంటే చర్చిలో సంగతి చెప్తుంటాను, ఆల్మోస్ట్ అందరూ తెల్లబట్టలోనే ఉంటారు, అందరూ పెద్ద ముసుగేసి ఉంటారు, అందరి దగ్గర పెద్ద బైబిల్ ఉంటుంది, అందరూ దాని మీద ఏంటంటే నీతి అగు నా దక్షిణ హస్తం దీన్ని ఆదుకుందని స్టిక్కర్ ఉంటుంది అందరి దగ్గర. Praise Lord. సరే, అందరూ సమకూర్చబడతారు. ఎవరు మంచోళ్ళు, ఎవరు ఎవరిని చెడ్డవాళ్ళని అనలేము, మరి ఎవరు మంచోళ్ళు మనకు అర్థం కాదు. సో వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు ఒక వాచ్ ఒకటి వాటి చేతి కట్టి, నాన్న నాకు భయం వేస్తుంది, మరి ఏం మాట్లాడాలో నాకు తెలియదు కదా, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు కదా, ఒక వాచ్ వాళ్ళ నాన్న అతని చేతి కట్టి, ఎప్పుడైనా నీవు నీకు విపరీతమైన కోపం వచ్చిందనుకో, ఆ ఫోన్లో ఆ ఫోన్ వైబ్రేట్ అవుతుంది అనమాట. లేకపోతే ఫోన్లో నుండి ఒక వైబ్రేషన్, లేకపోతే వైబ్రేట్ అవుతుంది ఫోను, అది ఏది నీ వాచి, చేతిలో ఉన్న వాచ్ వైబ్రేట్ అవుతుంది, అప్పుడు కొంచెం నీవు నిదానించు. Praise Lord. నీకు ఎప్పుడైనా అత్యుత్సాహం వస్తుంది, అత్యుత్సాహం కొన్నిసార్లు ఉత్సాహం వచ్చేస్తుంది, అప్పుడు ఉత్సాహంలో నువ్వు ఏదైనా మాట్లాడేస్తావు, అప్పుడు మరలా ఫోను ఆ వాచ్ని మరలా వైబ్రేట్ అవుతుంది నీ చేతిలో, అప్పుడు నువ్వు కొంచెం మాట్లాడడానికి నిదానించని వాళ్ళ నాన్నగారు చెప్పి పంపించారంట. సరే వెళ్ళాడండి, అక్కడికి వెళ్ళాడు. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అక్కడ ఒక ఆయన చూసి, ఏం బాబు నానా ఏంటి మీ నాన్నగారు రాలేదా, నీవు వచ్చావా, నీవే చూస్తున్నావు ఇప్పుడు బిజినెస్ అని మాట్లాడడం ప్రారంభించారు. మాట్లాడిన వెంటనే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఈ అబ్బాయిని బాగా పొగిడాడు. యవనస్తుడివి, మంచిగా చేస్తున్నావు, నీ గురించి మంచి విషయాలు విన్నాను, ఆ సింగపూర్ బిజినెస్ గురించి ఏంటి, వాళ్ళకి సింగపూర్లో ఒక బిజినెస్ ఉందంట, ఆ సింగపూర్ బిజినెస్ ఏంటి, ఈ మధ్య ఆ బిజినెస్ సరిగా నడవట్లేదని విన్నాను అని ఏదో చెప్పాడండి. చెప్పేద్దాంలే అంకల్ మనకు ఫేవర్ అనుకుని చెప్పబోతుంటే వెంటనే వాచి సిగ్నల్ ఇస్తుంది, ఆగు నీవు ఆగు అని. వెంటనే శ్వాస తీసుకొని కొంచెం ఏంటి డీప్ బ్రీత్ తీసుకొని, ఓకే అంకుల్ నో ప్రాబ్లం, చిన్న చిన్న సమస్యలే అవి, డాడీ ఉన్నారు కదా సాల్వ్ చేసేస్తారు అని అక్కడ నుండి ముందుకు వెళ్ళాడు.
అటు వెళ్ళిన తర్వాత ఏంటండి, ఇంకొకడు రెచ్చగొట్టేటట్లు మాట్లాడాడు. మీ నాన్నగారు అలా ఇలా అని చెప్పి మాట్లాడారు. వెంటనే ఉక్రోషం వచ్చేసింది, కోపం వచ్చేసిందండి. కోపం ఏదైనా చెడాపెడ మాట్లాడదాం అనుకో, వెంటనే చేతిలో ఉన్న వాచి అతను సిగ్నల్ ఇస్తుంది, కొంచెం కూల్ అని. ఆ రోజు ఇంచుమించు ఐదు వందల మందిని కలిశాడు. ఎంతమందిని కలిశాడండి? కొందరు ఉత్సాహపరిచే మాటలు, కొందరు నిరుత్సాహపరిచే మాటలు. ఆయన ఉత్సాహంతో పొంగిపోతున్నప్పుడు ఆ వాచ్ అతనికి సమాధానం చెప్తుంది, కొంచెం ఆగు ఆగు అని. కొంతమంది నిరుత్సాహపరుస్తున్నప్పుడు, కొంతమంది అతను బలహీనపరుస్తున్నప్పుడు మరి నువ్వు కృంగిపోవద్దు. కొంతమంది కోపాన్ని కలిగించేటట్లు మాట్లాడుతున్నప్పుడు ఆ వాచి ఆయనకి సిగ్నల్ చెప్తా ఉందన్నమాట, సిగ్నల్ అందిస్తుంది అన్నమాట, కొంచెం కామ్గా ఉండమని. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడండి. ఆ కార్యక్రమం ముగించుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న అడిగాడు, నాన్న ఏం జరిగిందని చెప్తే అప్పుడు వాచి తీసి వాళ్ళ నాన్నకిచ్చి, నాన్న ఈరోజు ఎన్నో పాఠాలు నేను నేర్చుకున్నాను, ఇక ఈ వాచితో నాకు పని లేదు. మనుషులు ఎలా ఉన్నారో, మనుషుల విధానాలు ఎలా ఉన్నా ఎలా ఉన్నారో మనుషులని ఈ ఒక్క రోజులు నాకు అర్థమైపోయింది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. సహనం కావాలండి, దేవుని ప్రజలకి సహనం కావాలి. ప్రేమించే వాళ్ళు ఉంటారు, దూషించే వాళ్ళు ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు. రకరకాలమైన మనుషుల మధ్యలో మనం ఉన్నాము. సహనంతో కనిపెట్టాలి ప్రభు కోసం. సహనాన్ని, మన సహనం సకల జనులకు తెలియచేయనీయుడి అని వాక్యం సెలవిస్తుంది. నీ సహనం నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియాలి. అంటే నువ్వు ఆ సహనాన్ని నటించమని నేను చెప్పట్లా, నువ్వు సహనంగా బ్రతకాలి. సహనంతో దేవుని కోసం కనిపెట్టాలి, దేవుని వైపు కన్నులెత్తి చూడాలి. దూషించే మనుషులు ఉంటారు, దుర్భాషలు మాట్లాడే మనుషులు ఉంటారు, బాధించే మనుషులు ఉంటారు, భయపెట్టే మనుషులు ఉంటారు. దేవుని వైపే చూస్తూ ఉండాలి, దేవుని కొరకు కనిపెడుతుండాలి. అప్పుడు అది ఏ గుంటైనా, అది ఏ నాశనకరమైన గుంటైనా అక్కడి నుండి ప్రభు మన పైకి లేవనెత్తుతాడు. చప్పట్లు కొడదు మొదలు గట్టిగా. అప్పుడే నువ్వు నాశనకరమైన గుంటల నుండి పైకి రాగలుగుతావు, జిగటగల దొంగ ఊబి నుండి పైకి రాగలుగుతావు. అప్పుడే నీ పాదములు స్థిరపరచబడుతుంది. అప్పుడే దేవునికి నీవు స్తోత్ర రూపముకు క్రొత్త కీర్తన పాడగలుగుతావు. అప్పుడే నీ జీవితం అనేకులకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నిన్ను బట్టి అనేకులు దేవుని వైపుకు త్రిప్పబడతారు. కాబట్టి సహనంతో మనం కనిపెట్టాలి, సహనం కావాలి. ప్రభుత్వంలో ప్రార్థన చేసుకోవాలి. నేను చాలాసార్లు ప్రార్థన చేసుకుని, దేవా నాకు ఆకాశం అంత విశాలమైన మనస్సునివ్వండి ప్రభు, ఓర్పునివ్వండి స్వామి, సహనాన్ని ఇవ్వండి. నేను ఎక్కువ ప్రార్థన చేసుకుంటాను. సేవలో రకరకాలమైన మనుషులు ఎదురవుతుంటారు. ముందు ఒక మాట, వెనక ఒక మాట. ఏంటండి, ఏంటి ప్రతికూలంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. రకరకాలమైన మనుషుల మధ్యలో మనం ఉండగా మనం ఏ గుంటలో ఏ జిగటగల దొంగ ఊబిలో పడిపోకుండా మన పాదములు స్థిరపరచబడి దేవునికి ఎల్లప్పుడూ మన స్తుతి కీర్తనలు పాడి అనేకుల్ని ప్రభు చెంతకు నడిపించగలిగిన వారుగా మనం మారాలి అంటే సహనంతో దేవుని కోసం కనిపెట్టండి. Praise the Lord. ఎవరి కోసం కనిపెట్టాలండి? దేవుని కోసం. మన చూపు ఎల్లప్పుడూ దేవుని మీద ఉండాలి. దేవుని దగ్గర నుండి ఏదైనా మనం పొందుకోవాలి. ఆమేన్.